జై శ్రీరామ్ అండి. ప్రజెంట్ మీరు చూస్తున్న 7 హెచ్ఎఫ్ ఆవులు కేవలం 3,20,000కి అమ్మకానికి అయితే రావడం జరిగిందండి. ఇది లొకేషన్ వచ్చేసి లక్ష్మీపురం లతా గార్డెన్స్ Karimnagar లో అయితే అవైలబుల్ ఉంది. ఈ షెడ్ మొత్తం వర్కర్స్ మీద డిపెండ్ అయ్యి నడుస్తున్న షెడ్ అండి. అయితే వర్కర్స్ అనే వాళ్ళు రాత్రికి రాత్రి పారిపోవడం వల్ల ప్రజెంట్ ఎవరు చూసుకునే వాళ్ళు లేరు కాబట్టి ఈ షెడ్ని అయితే తీస్తున్నారండి. 1 మంత్ నుంచి చాలా కష్టపడి అయితే మెయింటైన్ చేస్తున్నారు. వీళ్ళతోనే కాదు అని చెప్పి ఈ షెడ్ అయితే రిమూవ్ చేయాలని అయితే డిసైడ్ అయ్యారు. ఈ ఆవులు తీసుకోవాలనుకున్న ప్రతి ఒక్కరూ వీడియో స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ప్రతి ఆవును డీటెయిల్గా చెప్పడం జరిగింది, డీటెయిల్స్తో సహా వీడియో ఫుటేజ్తోన. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే Raithu Mitrudu పేజీని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. వివరాలకు వెళ్తే మీరు ఇప్పుడు చూస్తుంది ఫస్ట్ హెచ్ఎఫ్ ఆవు అండి. ఇది హెచ్ఎఫ్ బ్రీడ్కి చెందిన ఆవు. ఇది 5 నెలల గర్భంతో ఉందని చెప్పి రైతు చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈంతే మూడవ ఈత అని చెప్పి రైతు చెప్పడం జరిగిందండి. దీనికి రైతు 10 లీటర్లు పాలు పిండానని చెప్పారు. పొద్దున 5 లీటర్లు, సాయంత్రం 5 లీటర్లు. దీనికి ప్రజెంట్ అయితే దూడైతే అవైలబుల్ లేదండి. ఆవును మాత్రమే అమ్మడం జరుగుతుంది. అదేవిధంగా రైతు కొనే ముందు మాత్రం దీనికి 15 లీటర్ల మిల్కింగ్ కెపాసిటీ అని చెప్పి రైతుకి అయితే చెప్పడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తుంది రెండో ఆవు అండి. ఇది కూడా హెచ్ఎఫ్ బ్రీడ్కి చెందిన ఆవు. ఇది ప్రజెంట్ అయితే 6 నెలల గర్భంతో ఉందని చెప్పి రైతు చెప్పడం జరిగింది. ఇది కూడా ఇప్పుడు ఈంతే మూడవ ఈత అండి. దీనికి కూడా రైతు 10 లీటర్లు పాలు పిండానని చెప్పడం జరిగిందండి. దీనికి కూడా 15 లీటర్ల మిల్కింగ్ కెపాసిటీ ఉందని చెప్పి రైతు చెప్పడం జరిగింది. దానా అన్ని పెట్టుకుంటే వీటన్నిటికి కూడా హెచ్ఎఫ్ సెమన్ మాత్రమే వేపించడం జరిగింది. ఎవరైనా కావాలనుకుంటే చెక్ చేయించుకొని మరీ తీసుకోవచ్చండి ఆవులను. అదేవిధంగా ఇప్పుడు మీరు చూస్తుంది మూడో ఆవు అండి. ఇది 4 నెలల గర్భంతోనే ఉందని చెప్పి రైతు చెప్పడం జరిగిందండి. ఇది ఇప్పుడు ఈంతే రెండవ ఈత అని చెప్పి రైతు చెప్పడం జరిగింది. దీనికి కూడా రైతు 10 లీటర్లు పాలు పిండానని చెప్పడం జరిగిందండి. అదేవిధంగా దీనికి కూడా 15 లీటర్ల మిల్కింగ్ కెపాసిటీ అని చెప్పి రైతుకైతే చెప్పడం జరిగింది. బట్ రైతు అయితే 10 లీటర్లే పిండా అని చెప్పి నిజాయితీగా చెప్పడం జరిగిందండి. అదేవిధంగా దీనికి కూడా దూడలేదండి. ఇప్పుడు మీరు చూస్తుంది నాలుగవ హెచ్ఎఫ్ ఆవండి. ఇది వచ్చేసి 3 నెలల గర్భంతో నుండి రెండవ ఈతకైతే రెడీగా ఉందని చెప్పి రైతు చెప్పడం జరిగిందండి. దీని మిల్కింగ్ కెపాసిటీ వచ్చేసి అయితే 8 లీటర్స్ అని చెప్పారు. పొద్దున్న 4 లీటర్లు, సాయంత్రం 4 లీటర్లు పిండానని చెప్పారండి. ఇప్పుడు ఈంతే 10 లీటర్ల పైన ఇస్తుందని చెప్పడం జరిగిందండి. ఇక్కడ కనిపిస్తున్న వైట్ కలర్ ఆవు వచ్చేసి ఐదవ హెచ్ఎఫ్ ఆవండి. ఇది 6 నెలల ప్రెగ్నెంట్తో నుండి మూడవ ఈతకైతే రెడీగా ఉందని చెప్పి రైతు చెప్పడం జరిగింది. దీనికి రైతు వచ్చేసి 12 లీటర్లు పిండామని చెప్పి రైతు చెప్పడం జరిగిందండి. పొద్దున 6 లీటర్లు, సాయంత్రం 6 లీటర్లు లెక్కన. ఇది దీనికైతే దూడైతే లేదండి. ఇది సెమన్ వేపించామని చెప్పి చెప్పడం జరిగింది. కావాలంటే చెక్ చేయించుకోవచ్చు అని చెప్పారు. ఇది ఆరవ హెచ్ఎఫ్ ఆవండి. ఇది కూడా 5 నెలల గర్భంతో నుండి మూడవ ఈతకైతే రెడీగా ఉందని చెప్పి రైతు చెప్పడం జరిగింది. దీనికి కూడా 12 లీటర్లు పిండానని చెప్పి రైతు చెప్పడం జరిగిందండి. రైతుకైతే 15 లీటర్ల మిల్కింగ్ కెపాసిటీ ఉందని చెప్పి రైతుకు చెప్పడం జరిగింది. దీనికైతే దూడ అయితే లేదండి. ఏ దానికి దూడ లేదండి. అన్ని ఆవులు మాత్రమే సేల్కి అయితే రెడీగా ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్ చెక్ చేసి డైరెక్ట్గా కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. మీరు చూస్తుంది హెచ్ఎఫ్ బ్రీడ్కి చెందిన ఏడో ఆవండి. ఇదైతే 1 మంత్ అయిందన్నారు సెమన్ వేపించి. ప్రెగ్నెన్సీకి అయితే గ్యారంటీ లేదు. ఇది మూడో ఈత ఆవండి. ప్రజెంట్ ఈంతే దీని 10 లీటర్స్ మిల్కింగ్ కెపాసిటీ కలిగి అయితే ఉంది.
Thank you for watching.